Illu illalu pillalu సీరియల్లో ఈ గవర్నమెంట్ కోడలు నర్మద ఉందే, అబ్బో అందానికి అందం అనేట్టుగా సీరియల్ చూసే ఆడవాళ్లను అలరిస్తూ ఉంటే మగాళ్లనైతే గుండెల్లో గుచ్చేస్తూ ఉంటుంది. ఆమె అద్భుత నటనతోనే కాదు అందచందాలతో అబ్బురపరుస్తోంది. ఈమె కవ్వింపుకైతే మెలికలు తిరిగేది సాగర్ ఒక్కడే కాదు, ఈ సీరియల్ చూసే చాలా మంది నర్మదకు ఫ్యాన్స్ అయిపోతున్నారు. దాన్ని క్యాష్ చేసుకుంటున్న డైరెక్టర్ సీరియల్లో కాస్త ఊపు తగ్గిందన్న ప్రతిసారి నర్మదతో ఓ రొమాంటిక్ సీన్ను వదులుతుంటాడు. నేటి ఎపిసోడ్లో నర్మద మల్లెపూలతో ఘాటెక్కించింది. సాగర్ తనలోని రసికరాజును నిద్రలేపుతూ రెచ్చిపోయాడు. నర్మదకు ప్రమోషన్ రావడంతో మల్లెపూలు తీసుకొస్తాడు సాగర్. నానా బంగారం, భార్యకి ప్రమోషన్ వస్తే ఏ భర్తైనా గిఫ్ట్గా చీరో గ్రీటింగ్ కార్డో ఇస్తాడు. మల్లెపూలు తీసుకొచ్చావేంట్రా సామి, నీకు మల్లెపూలు తప్ప ఇంకేం గుర్తుకురావా అని ఓ చిన్న నవ్వు నవ్వుతుంది. దాంతో సాగర్, చూడు my dear darling, భర్త మనసులోని ప్రేమను భార్యకు చెప్పడానికి మల్లెపూల కంటే గొప్ప సాధనం మరొకటి లేదు. మల్లెపూల నుంచి వచ్చే వాసన స్వర్గం నుంచి వచ్చే సుగంధం అనంటారు అనంటూ మల్లెపూల వాసన చూస్తూ కవిత్వాన్ని తెగ పొంగించేస్తాడు సాగర్. సాగర్ మల్లెల వాసన చూస్తూ ఉంటే నర్మద ఒళ్ళు జివ్వుమన్నట్టుగా ఇస్తుందయ్యా ఎక్స్ప్రెషన్స్ మామూలుగా ఉండవు. సిగ్గుతో మొగ్గలేసేస్తూ ఉంటుంది. ఇక సాగర్ అయితే చెలరేగిపోతూ ఉంటాడు. మల్లెల నుంచి వచ్చే సుగంధం రెండు మనసులతో కొంటె భాష రాయిస్తుంది, కట్టిపడేస్తుంది. మనసుని మెలిపెట్టే ఈ మల్లెల తాలూకా భావాన్ని చెప్పడానికి ఏ మాటలు సరిపోవు, కేవలం నిశ్శబ్ద సంకేతం తప్ప అంటూ నర్మదను కింది నుంచి పై వరకు చూస్తాడు. మొదట్లో సాగర్ నర్మదతో రొమాన్స్ అంటే అంటీ ముట్టనట్టుగా ఉండేవాడు. కానీ ఇప్పుడైతే బాగా అలవాటు పడి మాటలే కాదు చేతల్లోనూ చెలరేగిపోతున్నాడు. నర్మదతో రొమాంటిక్ సీన్ అనేసరికి విజృంభించేస్తున్నాడు, కవిత్వాన్ని కూడా తెగ పొంగించేస్తున్నాడు. ఇక నర్మద సిగ్గుతో అలా పక్కకి వెళ్లిపోతూ ఉంటే చేతిలో ఉన్న మల్లెల దండను ఆమె మెడలో వేసి వెనక్కి లాగుతాడు రొమాంటిక్ ఫెలో. ఇక నర్మదైతే మల్లెల మాలకు బందీ అయిపోతుంది. చిక్కని చీకట్లో భార్య నుదుటిపై చెమట బిందువు ఎంత అందంగా మెరుస్తుందో, తల్లో తురుముకున్న ఈ మల్లెపూలు చీకట్లో అంతకంటే అందంగా నక్షత్రాల్లా మెరుస్తాయి. ఉషోదయపు జ్ఞాపకాలను చిహ్నాలుగా మారుస్తాయి. భార్యాభర్తల స్వచ్ఛమైన ప్రేమకు వారధి సారథి అయిన ఈ మల్లెపూలను పట్టుకుని ఇదేం గిఫ్ట్రా అంటావా అనంటాడు సాగర్. ఏ మాట కామాటే కాని సీరియల్ మొత్తానికి డైలాగ్ రాయడం ఏమో కాని ఈ రొమాంటిక్ సీన్కి మాత్రం రైటర్ తనలోని రసికరాజును నిద్రలేపుతూ సాగర్తో రసరమ్యంగా పలికించాడు సుమీ. సాగర్ మెడలో వేసిన మల్లెల దండను తీస్తూ, ఇంతకుముందు మల్లెపూల అమ్మడం కాని మల్లెపూల తోటలో కాని పనిచేశావా ఏంటి అనంటుంది నర్మద. అదేంటి అంతమాట అన్నావు అని సాగర్ అంటే, మల్లెపూల మీద రీసెర్చ్ చేసినట్టుగా అంతలా చెప్తుంటేను అనంటుంది నర్మద. దాంతో సాగర్ బొంగమూతి పెడతాడు. సర్లేండి శ్రీవారు అంటూ కొంటిగా చూసింది నర్మద. అంత ప్రేమగా నాకోసం మల్లెపూలు తెచ్చావు కదా, అంతే ప్రేమగా నా తలలో పెట్టు అంటూ వెనక్కి తిరుగుతుంది. దాంతో సాగర్ నర్మద కురుల్ని వెనక్కి లాగి ఆమె మెడపై వేళ్లతో తాకుతూ, ఆమె ఒళ్ళు జివ్వుమనేట్టు చేస్తాడు. ఆ సీన్లో నర్మద ఎక్స్ప్రెషన్స్ నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉంటాయి. ఆమె కురుల్ని సవరించి మరీ మీదికి లాక్కుని నర్మద జడలో మల్లెపూలు పెడతాడు. అక్కడితో ఆగడు, ముద్దు పెట్టు అంటూ నర్మద మీదికెళతాడు సాగర్. చెంపపై ఒక్కటిచ్చి ఎప్పుడు ఇదే ఆలోచన, ఇంకేం లేదా అంటూ సాగర్ వేడిని చల్లారబెట్టేస్తుంది నర్మద.